Hi friends, welcome to Nagaraju G N channel. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. మార్చి ఏడవ తారీఖు శుక్రవారం రోజైతే మన తుమ్మలబీడికి అయితే ఎద్దులైతే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, దూడ్ల పైకి అయితే ఉన్నాయి, పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. చూడండి ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. శుక్రవారం ఉదయాన్నే అయితే రావడం జరిగింది ఎద్దులైతే కర్ణాటక నుంచి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, దూడ్ల పైకి అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. కాళ్ళు కానీ ఏ తప్పులు అయితే లేవు. చూడండి, మీకు నచ్చితే ఎద్దులు నచ్చినట్టయితే ఫైనల్ ఫైనల్లో నెంబర్ అయితే తీసుకుందాము. ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. రోజు ముందుకు దూరం నిలబెట్టి నిలబెట్టి చూసినారు కదా ఏ సైజుల్లో ఉండవు అనేది. నా ఏం చెప్పినావు నువ్వు?
ఇవనా ఒకటి ఎనభై చెప్తాను.
ఒకటి ఎనభై. పళ్ళు కడబళ్ళు.
కడపలనా కడపలు.
పనికి ఎట్లా వస్తాను?
ఇప్పుడు వాళ్ళు రెండు పక్కల వస్తామని చెప్పారన్నా. మనం కట్ చేసినాము ఇప్పుడు ఎట్లా అట్లా బాగా వస్తాయి,
ఇప్పుడు ఎట్లుంటే అట్టే.
బాగా వస్తాయి.
ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు అన్న, ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఒకటి ఎనభై అన్న.
ఒకటి ఎనభై చెప్పాను.
చూసినారు కదా, మన తుమ్మలబీడు దుర్గయ్య గారు అయితే ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్పడం జరిగింది. మంచి సైజుల్లో ఉన్నది. ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు అంటున్నాడు అన్న. ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. నెంబర్ తీసుకుందాము, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. చూసినారు కదా ఈ విధంగా అయితే ఉన్నాయి. నిలబెట్టను. నెంబర్ ఒకటి చెప్పు, నెంబర్ చెప్పను.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. ఇక్కడ రైతులు ఏమన్నా సింగల్ అట్లా ఏమన్నా ఇస్తారా? వీటిలో సాట్ ఏమన్నా చేస్తారా?
సింగల్ అడిగినా కానీ ఇస్తాను అన్న, షార్ట్గా చేస్తాను అన్న.
ఎక్స్చేంజ్ కానీ చేయడానికి అవకాశం ఉందంట. మీకు అన్నగారు నెంబర్ కానీ ఇచ్చినారు. మీకు నచ్చినట్టయితే నేరుగా ఆయన కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఈ ఫుల్ వీడియో అయితే తీయడం జరుగుతుంది, లెంత్ వీడియో. దాంట్లో చూసుకొని మీకు ఏ ఎద్దు నచ్చినా కానీ డైరెక్ట్ కాల్ చేయండి. సర్లే.